కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నేను లోకల్, వారు టూరిస్టులు. నాకు సేవ చేసే అవకాశం ఇవ్వండి. అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా. పార్టీలో పలువురు చేరిక. నేను మీ బిడ్డని, ఇక్కడే పుట్టా, మీ మధ్యనే పెరిగా, మీకు సేవ చేసే అవకాశం కల్పించండి. టీడీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు టూరిస్టులని, కేవలం ఎన్నికలకు మాత్రమే కనిపిస్తారని మేకపాటి విమర్శించారు. జగనన్న ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి పరిపాలన కొనసాగించారని, అలాగే మరోమారు జగనన్న ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదించాలని ఉదయగిరి వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. శుక్రవారం మండలంలోని గట్టుపల్లి కర్కోల్పాలెం గ్రామంలో మేకపాటి విజయ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మేకపాటి మాట్లాడుతూ మార్చి 13న జరగనున్న సాధారణ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార వైఎస్ఆర్సీపీ అన్ని వర్గాల ప్రజల ఆదరాభిమానాలతో వైసీపీ అభ్యర్థులు విజయకేతనం సాధించడం ఖాయమని మేకపాటి జోస్యం చెప్పారు.
బాబు, మీరంతా ముందుకు రావాలి, ఎలా కాదు. ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి.
నాకు చేయక జెండా పట్టవయ్యా, అభివృద్ధికి బాట వెయ్యవయ్యా, ఎందుకయ్య మౌనం?
తల మునిశాపోయింది. అందుకని అబద్ధాలతోటి మీ ముందుకు వస్తున్నారు. ప్రతి ఇంటికి కేజీ బంగారు, ఒక వెండి ఇస్తారు.
కదులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు.
అన్నా, నేను ఎంబీఏ చదవాలనుకున్నాను, అది నా కోరిక. కానీ మా అమ్మ
ఇస్తానని, వాళ్ళ బంగారాన్ని ఇంటికి తెచ్చిస్తానని చెప్పి ఏ ఒక్కటి చేయని పాపాలు పోలేదు.
తన ప్రాణాలు నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి గమనించండి. ఫ్యాన్ గుర్తులపై మీ ఇద్దరికి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన చూశారు, చంద్రబాబు అవినీతి పాలన చూశారు. మీరు.
చంద్రబాబు నాయుడు ఆయన పెన్షన్లు ఇవ్వాలన్నా కూడా ఒక్కొక్క ఊరికి 10 పెన్షన్లు ఇచ్చి ఎవరన్నా మళ్ళా ఒక పెన్షన్ ఇవ్వాలంటే ఒకళ్ళు ఎవరన్నా చచ్చిపోతేనే ఇంకొకళ్ళకి ఇచ్చేది. ఆ పద్ధతి పాటించారు. ఆయన 30 లక్షల మంది పెన్షన్లు ఇస్తే ఈరోజు ఈయన 70 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కూడా చాలా గొప్పగానే ఉంటుంది. ఏదైనా మేనిఫెస్టో చెప్పినాడు అంటే అది తూచా తప్పక ఖచ్చితంగా పాటిస్తారు. అదే చంద్రబాబు నాయుడు ఏమి చెప్పినా కూడా మాటల వరకే సరిపెట్టుకొని ప్రజల్ని 5 సంవత్సరాలు మభ్యపెట్టి ఫైనల్గా మళ్ళా ఎలక్షన్ టయానికి ఏదో కథలు చెప్పి పసుపు కుంకుమని రకరకాలుగా ఏదేదో చెప్పేవాడు. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరూ గమనించారు, చంద్రబాబు నాయుడు ఈరోజు ఏమైనా సరే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఈ పెన్షన్లు అనేటి 1వ తారీఖుల్లా మీకు ఇళ్ళకి చేరుస్తున్నాడు. అటువంటి పెన్షన్లు ఇచ్చే వాలంటీర్స్ని కూడా ఆయన కోర్టుకు పోయి వాలంటీర్స్ పంచకూడదు, పెన్షన్లు పంచకూడదు అనే పద్ధతిలో కోర్టుకు పోయి ఆర్డర్ తీసుకొచ్చి పెన్షన్లు ఆఫ్ చేసినారు. ఈ పెన్షన్లకి ఈ ఎండాకాలము సచివాలయాల దగ్గరికి పోయి కనీసం 34 మంది చనిపోయారు. 34 మంది చనిపోయేదానికి కారకులు ఎవరంటే చంద్రబాబు నాయుడే. అదే కానీ రాకపోతే వాలంటీర్స్ తెల్లవారేటప్పటికి తీసుకుపోయి 1వ తారీఖు తెల్లవారేటప్పటికి తీసుకుపోయి వాళ్ళకందరికీ ఇచ్చుండేవాడు. అటువంటిది కోర్టుకు పోయి ఏదో దానివల్ల జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతో పెన్షన్ ఆఫ్ చేయించారు. అయినా కూడా ఆయన మేధస్సుతోటి, ఆయన తెలివితేటలతోటి మొత్తం మీద పెన్షన్లు మళ్ళా 2-3 తారీఖుల నుంచే మొదలుపెట్టి ఆల్మోస్ట్ కంప్లీట్ చేసే పరిస్థితికి వచ్చి ఉండదు. ఇప్పుడు ప్రజలకు సహాయం చేయాలంటే ఒక జగన్మోహన్ రెడ్డే చేయగలడు. ఎవరైనా మాటల వరకు చెప్పడం వరకే, ఏది సహాయం చేసే గుణాలు ఎవరికీ లేవు. కాబట్టి రేపు ఎలక్షన్లు మే 13వ తేదీన మనకు జరుగుతున్న ఎలక్షన్లు, ఆ ఎలక్షన్లలో ఖచ్చితంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుంటేనే ప్రజల జీవితాలు మంచిగా నడుస్తాయి. అది ప్రతి ఒక్కరూ గమనించండి. ఆయన చేసే గుణం ఏమాత్రం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి రేపు జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఆదరించి ఆయన్ను మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. నేను ఎమ్మెల్యేగా విజయసాయి రెడ్డి ఎంపీగా మేము పోటీ చేస్తున్నాం. మాతో పోటీ చేసే వ్యక్తులు వాళ్ళిద్దరు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఒక ఆయన అమెరికాలో ఉంటాడు, ఒక ఆయన సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.